సికిల్ సెల్ వ్యాధి, రక్తహీనత, ఎనీమియాను 2047 నాటికి నిర్మూలించడమే లక్ష్యంగా 2023లో కేంద్ర ప్రభుత్వం మిషన్ను ప్రకటించిందని గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని AIIMS లో సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మిషన్ పై బుధవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాంతిలాల్ దండే మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో దేశవ్యాప్తంగా సికిల్ సెల్ ప్రభావిత గిరిజన ప్రాంతాల్లో 0 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న 7 కోట్ల మందికి అవగాహన కల్పించడం, నిర్ధారణ పరీక్షలు, కౌన్సిలింగ్ నిర్వహించడమే సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మిషన్ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. సికిల్ సెల్ వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రపంచవ్యాప్తంగా జూన్ 19న ప్రపంచ సికిల్ సెల్ అవేర్నెస్ డేని పాటిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి నిర్మూలన మిషన్ పై రూపొందించిన పోస్టర్లు, పాంప్లెట్స్ ని గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే ఆవిష్కరించారు. కార్యక్రమంలో వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు మహిళా, శిశు, గిరిజన సంక్షేమ శాఖల అధికారులు, మంగళగిరి AIIMS వైద్యులు, మెడికల్, పారామెడికల్ విద్యార్థులు పాల్గొన్నారు.
Universal screening of 7 crore people in the age group of 0 to 40.
Day observe చేస్తూ దానిలో భాగంగా AIIMS మంగళగిరిలో మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ తరఫున ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయి. ఏంటిది? ఫేస్ కవర్ అయిపోతుంది షార్ట్. కిందకి పెట్టండి.
ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క లక్ష్యం మన జనాభాలో సికిల్ సెల్ అనీమియా పట్ల అవగాహన కల్పించడం కొరకు, తీసుకురావడం కొరకు దీన్ని చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న 30 లక్షల పైన ట్రైబల్ పాపులేషన్లో అప్ టు 40 ఇయర్స్ వయసు కలిగిన ప్రతి ట్రైబ్ని కూడా దాదాపు 20 లక్షల మంది ట్రైబ్స్ని, ట్రైబల్ పాపులేషన్ మనం గుర్తించి వారిని 3 సంవత్సరాల్లో ఆ ఎంటైర్ టార్గెటెడ్ పాపులేషన్ని స్క్రీన్ చేయాలి అన్న దృక్పథంతో మొదటి సంవత్సరం నిర్ణయించబడిన టార్గెట్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు 5.5 లక్షల జనాభాని మనం ఈ టార్గెటెడ్ పాపులేషన్లో నుంచి స్క్రీన్ చేయడం జరిగింది. అలాగే మిగిలిన పాపులేషన్ కూడా వచ్చే 2 సంవత్సరాల్లో స్క్రీన్ చేయడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది. ఈ స్క్రీన్ చేసిన మీదట ఎవరైతే వ్యక్తులు ఈ వ్యాధి కలిగి ఉన్నారో లేక క్యారియర్స్గా గుర్తింపబడ్డారో వారికి ప్రతి వారికి కూడా కార్డ్ను ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ కార్డ్ వారికి టెస్ట్ చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డ్ బట్టి అంటే ఈ సికిల్ సెల్ అనీమియా అనే డిసీజ్ రెసెసివ్ జీన్ ద్వారా వస్తుంది. ఈ రెసెసివ్ జీన్ ఎక్స్ప్రెషన్ మరలా అదే విధమైన పాపులేషన్కి తీసుకుంటే ఇంకా తప్పకుండా ఆ వ్యాధి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి కారకులు అంటే వాహకులు ఎవరైతే ఉన్నారో వారి ఇరువురు వివాహం చేసుకోకూడదని అలాగా ఈ కార్డు నుంచి కొంత సమాచారం జనాభాకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ department of tribal affairs especially ఈ ట్రైబల్ పాపులేషన్లో అవగాహన కల్పించడానికి గాను డిఫరెంట్ మాడ్యూల్స్ని కూడా డెవలప్ చేసి మేము ప్రజలకి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ట్రైనింగ్ మాడ్యూల్స్ అని, అలాగే ట్రీట్మెంట్ మాడ్యూల్స్ అని, కౌన్సిలింగ్ మాడ్యూల్స్ అని, ఇలా డిఫరెంట్ మాడ్యూల్స్ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ అలాగే.